ప్రభు స్తోత్రం, దైవాశీస్సులు. యోహాను సువార్త 15వ అధ్యాయం 8వ వచనంలో రెండో భాగం 9వ వచనం. ఇటువలనే మీరు నా శిష్యులగుదురు, తండ్రి నన్ను ఎలాగూ ప్రేమించినో నేను మిమ్మల్ని అలాగే ప్రేమించి తిని, నా ప్రేమ యందు నిలిచిండుడి. ప్రభు తన మాట మన కొరకు దీవించునుగాక. మీరు నా శిష్యులగుదురు అంటే నిన్న చెప్పుకున్న తండ్రి మహింపరచబడటం అనే సంగతి. తండ్రి ఎప్పుడైతే మహింపరచబడతాడో అది మనం బహుగా ఫలించటం వలన నిన్న నేర్చుకున్నాం. అలాగూ మనం బహుగా ఫలించటం వలన తండ్రి మహింపరచబడతాడు. అప్పుడు మనం యేసయ్య శిష్యులు అవుతామంట. అప్పుడు యేసయ్య శిష్యులు, తండ్రి మహింపరచబడితేనే యేసయ్య శిష్యులు. లింక్ చూడండి, తండ్రి మహింపరచబడితేనే యేసయ్య శిష్యులు అవుతాం. తండ్రి మహింపరచబడిన ఏ స్థితి కూడా శిష్యరికంలోకి తీసుకురాదు. 12 మంది శిష్యులు, 70 మంది శిష్యులు, జ్ఞాపకం చేసుకోండి. ప్రభువారు యోహాను సువార్త, క్షమించాలి, మత్తయి సువార్త ఆఖరి అధ్యాయం 28 అధ్యాయం ఆఖరి వచనాల్లో సర్వలోకానికి వెళ్ళి సువార్త ప్రకటించి నాయందు విశ్వాసం ఉంచిన వారిని నా శిష్యులుగా చేయమన్నాడు. విశ్వాసులుగా చేయమల్లా. విశ్వసించడం అనేది ప్రారంభం, శిష్యరికం అనేది పానార్పణం. శిష్యరికం, దేవుని పిల్లలారా, శిష్యరికం అంటే ఎవరి దగ్గర మనం శిష్యరికం చేస్తామో వారి లాంటి వారం అవుతాం. అది యేసుక్రీస్తు ప్రభు వారి దగ్గర శిష్యులు అవ్వాలంటే, యేసుక్రీస్తు ప్రభు శిష్యులు అంటే యేసుక్రీస్తు ప్రభులాగా అయిపోతాం. అది శిష్యరికం అంటే. గురువుగారు ఎలాంటి వాడో శిష్యులు అలాంటి వారు అవ్వాలి. అది ఆన్లైన్ శిష్యులు అంటారు. శిష్యరికం అనేది చాలా కఠినమైంది. వాడికంటూ సొంతంగా దాసుడికి ఎలాగా సొంత నిర్ణయాలు, సొంత ఉద్దేశాలు, సొంతం ఏముండదో, ఆ సొంతం అనేది ఎలాగా సిలువేయబడద్దో అలాగే శిష్యులకు కూడా సొంతం అనేది సిలువేయబడాలి. నేను వాడు నడుపుకుంటాను, నేను పడవ నడుపుకుంటాను, నేను చేపలు పట్టుకుంటానని పేతురు గారి లాగా చివరిలో కూడా ప్రత్యక్షమై మాట్లాడినా కానీ వెళ్ళేది శిష్యరేఖం కాదు. కానీ శిష్యులుగానే చెప్పబడ్డారు. ఎప్పుడు శిష్యులుగా తండ్రిని మహింపరిచారంటే, నా ప్రభువుని నిలువుగా సిలువేశారు, నేను యోగ్యుని కాదు, నన్ను తలకిందులుగా ఏమన్నాడు. ప్రభువులాగా కూడా సిలువేయబడటానికి.